Welcome to N nine T V Telugu news. ప్రతిభ ఉన్నప్పటికీ ప్రోత్సాహం లేక కళాకారులు మరుగున పడిపోతున్నారని రాజమహేంద్రవరం రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి అన్నారు. రాజమహేంద్రవరం రూరల్ కోలమూరు గ్రామంలో టిక్ టాక్ స్టార్ సూరిబాబు ఆధ్వర్యంలో సూర్య ప్రొడక్షన్స్ కామెడీ కింగ్స్ సినిమా స్టూడియోను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజమహేంద్రవరంలో ప్రతిభ ఉన్న కళాకారులు ఎందరో ఉన్నారని, వారికి సరైన ప్రోత్సాహం లేక మరుగున పడిపోతున్నారని ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి అన్నారు. రాజమహేంద్రవరంలో మొట్టమొదటిగా నిడమర్తి సూర్యనారాయణ దుర్గా సినీ స్టూడియో ప్రారంభించారని తెలిపారు.
కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కూడా కావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నా. మరి అదేవిధంగా ఒక చిన్న ప్రయత్నం కిందన
ఆ, ఇటండి. ఓకే.
మా సూర్య ఫిలిం స్టూడియో కామెడీ కింగ్కి ఈరోజు ఆయన పాదాలు పాదాలు పెట్టిన మాకెంతో ధన్యవాదాలండి. ఈరోజు మేము ఈ స్టూడియో కడతానికి కారణం ఏంటంటే, ఎంతో మంది ఆర్టిస్టులు చాలా బ్రహ్మాండమైన యాక్ట్ యాక్ట్ చేసే ఆర్టిస్టులు అందరూ కూడా వెనక్కి పడిపోతున్నారండి. ఏం చేయాలంటే పాపం ఎక్కడైనా యాక్ట్ చేద్దామంటే ఎక్కడ ఉందండి స్టూడియో, అందరూ వాళ్ళే, ఇంకెవరు బయట వాళ్ళు రానివ్వట్లేదు. దాని గురించి ఈరోజు మన షార్ట్ ఫిలిం కానీ, కామెడీ కింగ్ కానీ, కామెడీ కానీ ఏదన్నా ఒక ఫ్యామిలీ టైప్లో కూడా అన్నింటిలో కూడా ఈరోజు అందరూ యాక్ట్ చేస్తారని నేను ఈరోజు కామెడీ కింగ్ అనే స్టూడియో ఫిలిం స్టూడియో ప్రారంభించామండి. మీరందరూ కూడా వచ్చి ఈ స్టూడియోలో మీ ఫేవరెట్ చూపించుకోవచ్చండి. నమస్తే అండి. ఇక మా మా ఎమ్మెల్యే గారు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు వచ్చారండి.
మా స్టూడియో మా స్టూడియో ఓపెన్ సందర్భంగా ఆ, ఇక్కడికి విచ్చేసినటువంటి బుచ్చయ్య చౌదరి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు సోదరుడు మిత్రుడు మద్దు సతీష్ ఈ కొంతమూరు ప్రాంతంలో ఒక చిన్న చిన్నది కాదు పెద్దగానే చేస్తున్నాడు. ఒక ఫిలిం స్టూడియో లాంటిది, ఒక షార్ట్ ఫిలిమ్స్, అదేవిధంగా సీరియల్స్ లాంటివి ఇక్కడ చేసుకునే విధంగా మరి ఇదే జిల్లాకి సంబంధించి మంత్రిగా కూడా దుర్గేష్ గారు ఉన్నారు సినిమాటోగ్రఫీకి సంబంధించి. మరి ఇలాగా అన్ని రకాల రాజమహేంద్రవరం సో ఖచ్చితంగా ఇంకా సినిమా రంగము ఆంధ్రప్రదేశ్ వైపు రావాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా అంటే జనరల్గా కూడా చెన్నై నుంచి హైదరాబాద్కి ఎలా షిఫ్ట్ అయ్యారు, అలాగా హైదరాబాద్ నుంచి ఇటు రాజమండ్రి, విశాఖపట్నం ప్రాంతానికి కూడా అంటే దానికి సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ గణనీయంగా పెరగాల్సిన అవసరం ఉంది. సో దానికి అనుగుణంగానే ఇప్పుడున్న ప్రభుత్వం కూడా నిర్ణయాలు తీసుకొని ముందుకు రావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నా.
కలిస్తే ఎలా ఉంటాయి, అసలు వాళ్ళ యొక్క ఎక్స్ప్రెషన్స్ ఎట్లా ఉంటాయి. స్టాప్. నువ్వు పక్కనే నేను అర్థం చేసిపోయింది. నీ అవ్వలే నన్ను చూస్తున్నావు అని వాడిని కొట్టేయడం మొదలు పెట్టారు. ఇద్దరు కొట్టేసుకుంటున్నారు. ఎలా గొడవ మీరు చేరిపోతాడు కొట్టడానికి వచ్చారు. మధ్యస్థంగా ఎవడైనా సరే ఇంకో ఇంకో అని అమాంతంగా పొట్ట మీద తన్నేశారు. ఎప్పుడైతే పొట్ట మీద తన్నారో ఈ బాధ తట్టుకోలేక వాడు గబగబా పరిగెట్టుకుంటూ వెళ్ళి ఒక హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్లో ఉండేటువంటి నర్సుని పిలుస్తున్నాడు. వీడికి నత్తి, ఆవిడికి చెవుడు. ఎలా ఉంటుంది?
ఛీ, ఊరుకోండి, ఎవరైనా చూస్తే బాగుంటుంది.
అయ్యో అవ్వ అది కాదు.
ఏంటి మళ్ళీ చూస్తున్నావా? అమ్మ చూసావా? ఏంటి పూల సజ్జ బంతిగా పెట్టరా? అందరూ నా వంక చూస్తున్నాడు, ఆ వేణు కూడా నా వంక చూస్తున్నాడు.
ఇట్లా ఆగమన్నారు. కృష్ణరాజు గారిని ఒక రెండు మూడు చూపెడతాను చూడండి. కృష్ణరాజు గారు first voice, second voice, last voice, ఆ వైవిధ్యం. ఎన్టీ రామారావు గారు, నాగేశ్వరరావు గారు, శోభన్ బాబు గారు, కృష్ణ గారు, జక్కయ్య, కైకాల సత్యనారాయణ, మొత్తం ఒకళ్ళండి ఒక ఇరవై ముప్పై నలభై మంది ఎలా మాట్లాడతారు అంటే మనకి చాలా ఎపిసోడ్స్ ఉన్నాయి కనుక అప్పుడు చేసుకుందాం. ఇప్పుడు రెండు మూడు మచ్చుకు రంగున్క బచ్చ కాదు బే, రంగున్క రవిడి అని చెప్పారు. నీలాంటి చెంచాగాళ్ళు నేను చాలా మందిని చూశానని చెప్పాను కదా. నాతోటి పెట్టుకుంటే ఏం జరుగుతుందని ఇలాగా ఒక వాయిస్. నేను రాజుగారికి డబ్బింగ్ చెప్పాను. ఆ సినిమాలో ఆ హీరో గారు చనిపోయారు అనుకోండి, ఇప్పుడు లేడు ఆయన, కృష్ణరాజు గారు వీళ్ళంతా. జానకి తల్లిదండ్రులు చచ్చిపోయాడు అనుకున్నాడా వీడు? వీడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడదాం అనుకుంటున్నాడు. అమ్మడా దా దిగు ఏమే దా దా దిగు ఏమే ఓ అంటే ఇతను ఉంటే కోడి పుంజు కోడి పెట్ట రెండూ కలిసి అరుస్తున్నప్పుడు ఎలా అవుతుంది పెట్ట నవ్వు అంటారు. సో అది ఎలా ఉంటుంది నవ్వుల రకాలు. బావా బొమ్మకెళ్తున్నావా?
అవునే, సినిమాకి వెళ్తున్నాను.
ఓ ఓ కోడి పుంజు పెట్ట నవ్వు. బేసిక్గా ఇంచుమించు ఇందాక ఆయన చెప్పిన ప్రకారం ఒక నాలుగు వందల కంఠాలు ప్రాక్టీస్ చేశాను. బట్టి నేను ఇందాక నేను చెప్పాను, ఇప్పుడు ఇందాకనే సూర్య హీరో విలన్ నన్ను పరిచయం చేశారు కింద డ్యాన్స్.
చాలా సంతోషం. ఔత్సాహిక కళాకారులకి ప్రోత్సహించే లక్ష్యంతో ఈరోజున సూర్యబాబు గారి సారథ్యంలో సతీష్ గారు మరి సూర్య ప్రొడక్షన్స్ స్టూడియోని ప్రారంభించడం చాలా సంతోషించదగ్గ విషయం. ఇవాళ చలనచిత్ర రంగంతో పాటు టీవీ రంగం కూడా బాగా అభివృద్ధి చెందింది. అలాగే యూట్యూబ్లో కూడా ప్రాచుర్యం కూడా యూనియన్లు తయారైపోయాయి. కొత్త కొత్త వాళ్ళకి అవకాశాలు లేవు, ఉన్న వాళ్ళే ఉండడం, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. మనకు ప్రకృతి ప్రసాదించిన వరం గోదావరి తీరం అంతా కూడా ఎక్కడ చూసినా ఎక్కడ కెమెరా పెట్టినా కూడా అద్భుతమైన సుందరమైన దృశ్యాలు వస్తాయి. మొన్న ఈ మధ్య నేను మూడు ఓటీటీల్లో చూసాను సినిమాలు, పెద్ద సినిమాలు ఎలా ఉన్నా ఓటీటీలో అద్భుతంగా గోదావరి తీరాన్ని, మన కోనసీమని, మన కడియం నర్సరీస్, రాజమహేంద్రవరం చూపిస్తున్నారు. భవనాలు ఉన్నాయి. ఎక్కడైనా ఇళ్లలో ఒక కెమెరా పట్టుకొని కూర్చుంటే ఆర్టిస్టులు కొరత లేదు. మంచి కథ కావాలి, స్క్రీన్ ప్లే కావాలి. మంచి కథ స్క్రీన్ ప్లే ఉంటే ఏదైనా సక్సెస్ అవుతుంది. ఏదో చేసామనే కాకుండా వల్గారిటీ అక్కర్లా, వల్గారిటీ పెరిగిపోతుంది సినిమా. ఇప్పుడు మనం కామెడీ షోల్లో వల్గారిటీ పెరిగిపోతుంది. వల్గారిటీ అక్కర్లా. ఒకప్పుడు రేలంగి గారు కావచ్చు, పద్మనాభం గారు కావచ్చు, రాజబాబు గారు కావచ్చు, ప్రతి ఆర్టిస్టులు కూడా ఇవాళ ఉన్న ఆర్టిస్టులు కూడా చక్కటి హావభావాలు ప్రదర్శించగలిగిన వాళ్ళు ఉన్నారు ఆర్టిస్టులు. ఏదో ముతకగానే మాట్లాడితేనే కానీ నవ్వరు అనే భావన కరెక్ట్ కాదు. మంచి తీ సబ్జెక్ట్ కాంపిటేటివ్గా రచయితలు కూడా ఉన్నారు, మనకు యువ రచయితలు ఉన్నారు. కొత్త యువరక్తం, యువ సమస్యల మీద, సమకాలీన సమస్యల మీద కూడా మంచి థియరీ సబ్జెక్టులు చేసుకుంటే యూట్యూబ్లో కూడా బాగా సక్సెస్ అవుతున్నాయి. యూట్యూబ్లో కూడా ఆదాయం వస్తుంది, మర్చిపోకండి. యూట్యూబ్లో ఎక్కువ వ్యూవర్షిప్ కనుక సంపాదించగలిగితే మంచి ఆదాయం కూడా వస్తుంది. ఇవాళ సెట్టింగ్లు కూడా పెద్దగా భారీ ఎత్తున అక్కర్లా, న్యాచురల్ న్యాచురల్గానే అవకాశం ఉంది. ఇవాళ సతీష్ గారు, డైరెక్టర్ గారు విజయ్ గారు ఉన్నారు. బుల్లంక మేడికి మన వాళ్ళు ఆర్టిస్టులు ఉన్నారు.
చెవులంక అదే.
మన మన కడియం మండలం నుంచి అక్కడి నుంచి కూడా ఆర్టిస్టులు ఉన్నారు, నియోజకవర్గంలోనే ఉన్నారు, మన రూరల్లోనే. మడికి మన పక్కనే కదా. ఇంకా ఇంకెందరికో ఉత్సాహం. సూర్యబాబు గారు అయితే ఎప్పటి నుంచో ఇదే రంగంలో ఉన్నారు కనుక అనుభవం ఉంది. మంచి అవకాశాలు రావాలి. వాళ్ళ కళాకారులు కూడా వృత్తి రూపేణా కూడా మేలు.